Hi friends, welcome to my channel Kirrak Kaka. Night ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. నైట్ ఇంటికి వచ్చే వరకు ఎయిట్ థర్టీ దాటిపోయింది. ఆడ ఫోర్ థర్టీకి బయలుదేరితే ఇక్కడ ఇంటికి వచ్చే వరకు ఎయిట్ థర్టీ దాటిపోయింది. ఇప్పుడు మా ఇంటికాడనే ఉన్నాం. మా అమ్మ లోపల కూర వండుతుంది. కిటికీలోకి వెళ్ళి చూపిస్తా. కనబడతలే మా అమ్మ, కనబడతలే. లోపలికి పోదాం. రాత్రి వచ్చినాం. ఈమె ఎప్పుడు ఫోన్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక కోతులు వస్తున్నాయి మా ఇంటికి, బొచ్చుకలు బొచ్చుకలు వస్తున్నారు. మా అమ్మ లోపల కూర వండుతుంది ఫ్రెండ్స్. ఏం కూర వండుతుంది చూద్దాం. అబ్బా, ఏం కూర వండుతున్నావే? ఇక మేము బయలుదేరేసరికి పదకొండు అవుతుంది కావచ్చు. టమాటా కూర మంచిగా ఉంది. కలర్ కలర్, ఎర్ర కలర్, పచ్చ కలర్. ఇది సలాన్నం ఫ్రెండ్స్, కుక్కల కోసం ఉంచినాం. మా చిన్న కుక్క కుణాలు ఉన్నాయి ఈడ, అవి వస్తే వీటికి వేయాలి. మా అమ్మ ఏ కూర అన్నా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, బల్స్ అట్టిగానే. ఇక మనం మళ్ళీ ఇప్పుడు మేడారం పోయి వచ్చిన వల్లే నీళ్ళు తేవాలి ఫ్రెండ్స్. మళ్ళీ నీళ్ళు తెచ్చే ప్రోగ్రామ్ ఉన్నది. మొన్న తెచ్చినాం కదా, ఇన్ని రోజులు దాకా నడిచినాయి. ఇప్పుడు మళ్ళీ మేడారం పోయి వచ్చిన వల్లే మళ్ళీ నీళ్ళు తేవాలి. ఏమంటావమ్మా? కూర అయిందంటే నీళ్ళు కాబెడితే అమ్మా ఘాటు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మా అమ్మ మంచం, మా అమ్మ మంచం, మా అమ్మ వండుకుంటుంది. ఇది మా అన్న. అదే మా అన్న అయ్యా లేడు కాబట్టి అయినా కానీ ఒక్కటే అట్లుంటుంది. అబ్బా ఉన్నాయా అన్న నీళ్ళు మొత్తం అయిపోయింది వచ్చినాయి.
మీకంటే అందులో ఉన్నాయి
దానిలో ఉన్న గిండు గివిట్లా రెండు కాదే.
వాటిలో లేవు. కడిగిన
ఏ చిన్నోడా అవి చెప్పు. అది ఎట్లా కింద మీద చూస్తానే, గమ్మత్ గమ్మత్ చూస్తానే.
అది మళ్ళా నన్ను ఏమన్నా
ఫుల్ కోతలు వస్తాయి ఫ్రెండ్స్ తెల్లారంగానే మా ఇంటికి. ఇక చూడండి గుడ్డెలుగుల బండ.
మెల్ల పట్టుకొస్తాం
ఏ ఏ ఇది భయపట్టిద్దామని వస్తుంది నా కాడికి, భయపట్టిద్దామని వస్తుంది, భయపట్టిద్దామని వస్తుంది.
ఇగో
ఆ చమత్కారాలు చేస్తారు వీళ్ళు నాతోటి.
చేతులు కడుక్కుందరు
చూడండి, చమత్కారి, నువ్వు చమత్కారివి, అందుకే అలా కొమ్మలలో ఉన్నావు. మా అమ్మ నా కోసం నీళ్ళు పెడుతుంది. హాయ్ చెప్పు.
రాకపోతే
రావు, వచ్చినాయి అంటే అన్నీ వస్తాయి ఒకటేసారి.
ఇప్పుడు తానం చేసిన ఇక్కడ మా అమ్మ నీళ్ళు పెడుతుంది. మేడారం పోవాలా తానం చేసి కట్టెల పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుంటాం.
ఏయ్ అయ్యో చూడు, నేను సప్పుడేకి వస్తుంటే నన్నే బెదిరిస్తుంది.
ఆ తలుపు తలుపులు ఆ తలుపులు వేసినా అనే అటు సైడు
దాని మొక్కలా చూడదు. ఏమో.
ఇంతమంది నేను తీసే కదా.
ఇట్లా అంటుంది నన్ను చూసి మళ్ళీ.
కోతుల కోతుల అమ్మ
అంటే
కట్టెలు అవి కట్టెలు తెప్ప. ఈడ నీళ్ళు కాబట్టి తాను చేస్తాం ఫ్రెండ్స్ మేము. మా వాళ్ళకు మళ్ళీ నేను వచ్చి మళ్ళీ నీళ్ళు తేవాలి రేపు. ఇవాళ మేడారం పోతా కదా, మార్నింగ్ వస్తా. మార్నింగ్ వచ్చిన తర్వాత నీళ్ళు తేవాలి. పొద్దున అయిందంటే కోతులు ఫుల్ వస్తాయి మా ఇంటికి. కొందరు అయితే కోతులను చూడాలంటే కూడా దొరికాయి, కనబడాయి. కానీ మా ఇంటికాడ ఫుల్. ఈమె కట్టెలకు పోయింది, కట్టెలు లేనికి కట్టెలు తెస్తుంది. దేవసేన దేవసేన డైలాగ్ కొట్టే ఒక్కొక్క పుల్ల నేరుకున్న ఏదో ఉంటుంది డైలాగ్ కొట్టు.
నాకు తెలియదు అది.
హైదరాబాద్ నుంచి వచ్చింది, కట్టెలు పోతుంది ముట్టిగా. నా గుండెల గుడిలోన బేలల తప్పుడు ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మేడారంది అనలేమునే
నేను అంటే రేఖ
బో టెక్నిక్లు బాగా వాడతారు వీళ్ళు.
వద్దులే,
రబ్బర్
గుండెల్లో చిమ్మే ఓ, కళ్ళల్లో చిమ్మే ఓ.
అటు ఇంట్లోకి పోయి చూడు మరి. గిద్దుతోటి తెస్తావా?
అలా కింద ఉన్నాయి సన్నయ్య మరి
కింద కాదు, కొద్దిగా మురుకు తీస్తే కనిపిస్తుంది.
అంటుకుంటాయి అమ్మమ్మ, నువ్వు రబ్బర్ పెడుతున్నావు కదా అంటుకుంటాయి.
అంటుకోవద్దు. ఏం రబ్బర్ పెట్టిన మామూలుగా ఉండాలి కొన్ని, ఇంతలా ఉండద్దు. ఈ పిచ్చి మొక్క నాటేసేది ఉందన్నది
వచ్చింది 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 వచ్చింది.
అంత గట్టిగా అటు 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 అటు
అవి అటే పోతాయి జరసేపు తిరిగి, ఏమి ఉండవు ఇక్కడ.
ఏ మస్తు వచ్చినాయి అగో.
గిట్టురావా
ఇటు పోతానే అవి, ఇటు దారి పెట్టినాయి మంద మంద ఎక్కడికో పోతాయి.
అటు అయ్యో
మస్తున్నాయి.
<laughs> ఒక్కసారి మీద గుంపు వచ్చి పడుతుంది, ఇట్రా అనుకుంటే అటు పోతాను.
ఇట్లా ఇట్లా నువ్వు ఓకే అవ్వ కొరుకుతాయి.
నీ పని నువ్వు చూసుకో, కొరుకుతాయి.
కాదత్తమ్మ, అక్కడ పైన మస్తున్నాయి అగో అన్నీ.
ఏదన్నా తీట కోత వచ్చిందనుకో అవుతుంది మళ్ళా. అలా తెచ్చిరా
వాళ్ళు ఏమి వేస్తుర్రు.
కదా, ఏమో సంచిలో తీసుకొచ్చేసిరుగా.
అగో తీసుకొని ఉరుకుతున్నాయా?
ఏంటి అవి?
ఏమో తెల్లగా ఉంది నోట్లో పట్టుకుని.
ఏమో బిస్కెటో గిస్కెటో ఏమో తెచ్చిర్రు సంచిలో. అవన్నీ చూసి ఉరుకుతానాయి. ఇలా ఏమో తెచ్చేసారు ఫ్రెండ్స్ కోతులకు. ఏమో ఇవి చేతులు ఊపుకుంటూ వస్తాయి అట్టుగానే. ఏమున్నాయి చేతులు వీటికి
ఏ సంచి లేదు, ఆయన చేతిలోకి వెళ్ళి తీసేమో వేసిండు. ఒక్క కోతి పట్టుకుని ఇంకోటి తీసుకొని పోయిండు. అగో విసిరేస్తుండు చూడండి.
కదా, ఏమో విసిరేస్తారు వాళ్ళు.
అది తీసుకుంటే వీడియో తీసుకుంటు, వీడియో తీసుకుంటాను, వీడియో తీసుకుంటుండే వేసుకుంటా.
అవుదా లోపలగా. ఇదేంటంటే రోడ్డు వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఆ టిప్పర్లన్నీ రోడ్డు పని. మనోడు కోతికి బాగా అది చేస్తారు, అన్నం ఏమో ఫుడ్ పెడతారు. మంద మంద ఉరుకుతాయి లారెనక. ఏమున్నాయి ఇక, వేసిండే అయిపోయింది. చాలా చాలా చాలా. ఎంతసేపు అయితే మనం పోయే వరకు? ఏ టైంకి బయలుదేరదాం?
ఇప్పుడు ఎనిమిది అయిపోయింది.
పది పదకొండు అవుతుంది, తొమ్మిది ఎందుకు అవుతుంది, ఎక్కువ అవుతుంది.
పది పదకొండింటికి అయితే స్నానం చేసి బయలుదేరేదే కదా.
బయలుదేరుడే
మరి
కాదా, పది పదకొండు అవుతుంది.
ఇక అంటే కాకపోతే తొమ్మిదిన్నర పది అవుతుండొచ్చు. తొమ్మిదిన్నర పది అవుతుంది.
ఇంకా అంతే, తిని గిని బయలుదేరానికి మెల్లగా అవుతుంది. మెల్లగా నిమ్మలంగా బయలుదేరేటప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ నుంచి. అప్పటిదాకా tata bye bye, see you, enjoy, good morning.
ఇగో Jyothi చెట్టు మీద
చెట్టు మీద కోతి ఉన్నది, దాని అమ్మకు ఆకలి అయ్యింది.
మంచిగా ఉండవు.
ఏదే ఉరికేస్తాంది బుచ్చుకు,
అయ్యా,
చిన్న చిన్న బుచ్చుకులు.
ఒక వెయ్యి ఉండొచ్చు కదా, వెయ్యి ఉండొచ్చు కదా.
మీ హైదరాబాద్కి ఈడికి ఏంది ఏంది ఏందే తేడా చెప్పు? ఆ కంపెనీ ఉండదు, ఆ డ్రైనేజ్ కంపు ఉండదు మీ ఇంటికాడ ఉన్నట్టుగా.
మంచిగా అగా జడ్జి
నువ్వు ఎత్తుకోవా సంకల గట్లనే అది కూడా. నీకేం విచిత్రం అనిపిస్తుంది అందులో?
అది మీద మీద కూర్చో ఎత్తుకొని పోతలేదా కోతి?
నువ్వు సంకలు ఎత్తుకోవా చిన్నప్పుడు? అంతే అది కూడా. ఆడ జన్మకు ఇవన్నీ కామను. బాయ్ చెప్పిగా. బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు ఇక మేము వీడియో స్టార్ట్ చేస్తాం.
Bye friends,
ఇక్కడ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు చూపిస్తుంది మేడారం. ఇక్కడ నుంచి పోయేటప్పుడు కనబడుతున్నా, పోయేటప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాం. ఇక ఇక్కడ వచ్చినాం కాబట్టి మళ్ళీ రేపు పొద్దుగాల వస్తాం. మళ్ళీ ఈడికే ఈడికి వచ్చి మళ్ళీ నీళ్ళు తెచ్చి మళ్ళీ హైదరాబాద్కు పోవాలా. ఇవన్నీ ఉన్నాయి. ఈమె బాయ్
bye friends.
Bye షబకాయ్.
So చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.